ఫ్రెండ్స్, ఈ వీడియోలో నేను fabric softener comfort అంటాం కదండి, అది చేసి చూపించబోతున్నాను. దీనికోసం మనకు కేవలం 2 ఇంగ్రీడియంట్స్ అవసరం అవుతాయి. మొదటిది fabric softener పౌడర్, ఇది ఒక 25 గ్రామ్స్ తీసుకోవాలి. తర్వాతది కలర్ అండ్ ఫ్రాగ్రెన్స్, రెండూ కలిపి ఒక దాంట్లోనే ఉంటాయి. ఇది ఒక 20 గ్రామ్స్ తీసుకోవాలి. శుభ్రంగా పొడిగా ఉండే ఒక చిన్న టబ్ కానీ ప్లాస్టిక్ బకెట్ కానీ తీసుకోండి. ఇందులో 1 లీటర్ వాటర్ తీసుకోవాలి. కొలత కోసం నేను కిన్లే వాటర్ బాటిల్ వాడుతున్నాను. ఈ వాటర్ కూడా మంచి వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను వాటర్ ప్లాంట్ నుంచి తెచ్చిన ఆర్ఓ వాటర్ ఉపయోగిస్తున్నాను. పైపు ట్యాప్ వాటర్ ఉపయోగిస్తే అంత మంచిగా రాదు, కాబట్టి ప్యూరిఫైడ్ వాటర్ ఏదైనా తీసుకోండి. ముందు కలరు పెర్ఫ్యూమ్ కలుపుతున్నానండి ఈ వాటర్లో. ఎందుకంటే కలర్ అనేది వాటర్లో అయితే త్వరగా కలిసిపోతుందని ముందు కలుపుతున్నాను. మీరు పౌడర్ కలిపిన తర్వాత అయినా ఇది కలుపుకోవచ్చు, మీ ఇష్టం. ఒక గరిటెతో బాగా కలుపుకోవాలి. మీరు మార్కెట్లో comfort తీసుకున్నట్లయితే 260 రూపాయలు ఉందండి లీటరు. కానీ మనం 60 రూపాయలతో 1 లీటర్ comfort చేసుకోవచ్చు. 200 రూపాయలు లాభం మనకు. చూడండి, 60 రూపాయలు ఎక్కడ, 260 రూపాయలు ఎక్కడ, 4 రెట్లు ఎక్కువ అన్నమాట. ఈ విధంగా చేసినట్లయితే ఏడాదికి మనం 3000 రూపాయల వరకు ఆదా చేసుకోవచ్చు. ఇప్పుడు fabric softener పౌడర్ వేస్తున్నాను. ఈ పౌడర్ అనేది లైట్ ఎల్లో కలర్లో ఉంటుంది. నెమ్మదిగా వేస్తూ కలుపుకోవాలండి, లేకపోతే ఉండలు కట్టేస్తుంది. ఇది మీరు ఇంట్లో వాడుకోవచ్చు, అలానే బిజినెస్గా కూడా చేసుకోవచ్చు. ప్రాఫిట్స్ అనేవి చాలా బాగుంటాయి. తయారు చేయడం కూడా చాలా ఈజీ, కేవలం 2 నిమిషాల్లోనే తయారు చేసేయచ్చు. టైం కూడా ఎక్కువ పట్టదు. పెట్టుబడి అనేది చాలా తక్కువ, రిస్క్ లేని బిజినెస్. ఈ ఇంగ్రీడియంట్స్ మీకు కెమికల్ షాప్స్లో దొరుకుతాయి. డిస్క్రిప్షన్లో షాప్ అడ్రస్ ఇస్తాను. దగ్గర ప్రాంతాల వాళ్ళు అయితే వెళ్ళి తెచ్చుకోండి, దూర ప్రాంతాలకైతే కొరియర్ చేస్తారు. డిస్క్రిప్షన్లో వాళ్ళ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను, వాట్సాప్లో కాంటాక్ట్ అయ్యి తెప్పించుకోండి. 5 10 తెప్పించుకుంటే మీకు కొరియర్ ఛార్జెస్ అనేవి కలిసి వస్తాయి. వెయిట్ తక్కువ, అలానే రేటు కూడా తక్కువ కాబట్టి అన్ని రకాలుగాను బాగుంటుంది. అవసరమైనప్పుడల్లా ఒక్కో లీటర్ కలుపుకుంటే సరిపోతుంది. ఒక ఏడాది హ్యాపీగా గడిపేయచ్చు. ఉండలనేవి ఏమైనా ఉన్నట్లయితే కనుక ఇలా అంచులకు ప్రెస్ చేయండి, కరిగిపోతాయి. ఈ లిక్విడ్ అనేది థిక్గా అయ్యే వరకు మొత్తం అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి.
చూసారా, మంచి కలర్తో చిక్కగా తయారైంది. స్మెల్ కూడా అదిరిపోతుంది. సేమ్ comfort ఎలా ఉందో అలానే వచ్చింది. దానికన్నా స్మెల్ ఇదే ఎక్కువగా ఉంది. చాలా బాగుంది. తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. ఇప్పుడు ఏదైనా ఒక పొడి బాటిల్లోకి తీసేసుకోండి. ఇక్కడ నేను కిన్లే వాటర్ బాటిల్లోకే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఖాళీ comfort బాటిల్స్ ఉన్నట్లయితే అందులో అయినా తీసుకోవచ్చు. మన fabric softener అదే comfort రెడీ అయిపోయిందండి. ఇదే విధంగా మీరు సర్ఫ్ మరియు విమ్ జెల్ కూడా చేసుకోవచ్చు. ఇక్కడ ఇస్తున్నాను చూడండి. అలానే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.